ఈ నాయన జీవితంలోనే ఆ పక్కనే ఉన్నటువంటి రాజ్యంలో ఒక శివలింగం ఒకటి ఉంది ఆ శివలింగం ఇలా ఉంటుంది గొట్టాలా కింద వెడల్పుగా ఉంటుంది పైకి వెళ్లే కొద్దిగా సన్నగా ఉంది అటువంటి శివలింగం ఒకటి బాగా ఎత్తుగా ఉన్నటువంటి పీఠం మీద ఉంది ఒక చిన్న పిల్ల ఆ శివలింగం దగ్గరికి వెళ్ళింది అరమరిక తెలియని పిల్ల ఆ పిల్ల వెళ్ళి చేతిలో ఒక తుమ్మి పువ్వు పట్టుకుని వెయ్యాలనుకుంది ఆ పీఠం పట్టుకుంది ఎగిరింది ఎక్కింది అందలేదు ఆ పిల్ల ఏడుపు మొదలెట్టింది ఏడుపు మొదలెట్టి శివా శివా నువ్వు నాకు అందట్లేదు పువ్వు అలా వేయనంది శంకరుడు ఆ భక్తికి పరవశించి వెంటనే ఇలా ఉన్న శివలింగం ఇలా వంగిపోయి ఇలా వంగిపోతే ఆ పిల్లకి ఏం తెలుసు శివలింగం వంగిపోయింది నా కోసం అనేది చిన్నపిల్ల పొంగిపోయి తప్పట్లు కొట్టేసి కాసేపు ఆడేసి రెండు పువ్వులు వేసేసి వెళ్ళిపోయింది అనేక శివలింగాలు ఉంటుంటాయి కదా గుళ్ళో ఈ శివలింగం వంగడంలో లోపలున్న శివలింగం కూడా వంగిపోయింది మరునాడు అర్చకస్వామి చూసి భయపడిపోయింది దేవుడి శివలింగం ఇలా వంగిపోయింది మహారాజుకు తెలిసింది ఇది ఏదో అరిష్టం జరుగుతుంది శివలింగం వంగిందేమిటని భయపడ్డాలి ఈ శివలింగానికి వంపు దిద్దిల పైకి తీయాలి ఉన్న తెలివితేటలు ఏంటంటే ఈ వంగిపోయినటువంటి శివలింగానికి పెద్ద పెద్ద ఇనప గొడుసు ఏనుగులకు కట్టి లాగించారు ఈ వంగిపోయిన శివలింగాన్ని ఇనప గొలుసులో పెట్టి ఏనుగులు లాగుతుంటే గొలుసులు తెగిపోయాయి శివలింగం వంపు దిద్దపడలేదు ఇది ఎవరో గుగ్గిల్ అయినారికి చెప్పారు శివలింగం వంగిందిట ఇనప గొలుసులేసి లాగుతున్నారట లాగుతుంటే గొలుసులు తెగిపోతున్నాయి ఆయన ఎంత బాధపడిపోయి కింద పడి ఏడిచి దొల్లేశాడు శంకరా మీ కంఠానికి ఇనప గొలుసులేసి ఏనుగులతో లాగారా ఎంత ఒరిసిపోయిందో ఆ కంఠమని అంతే విన్న చోటు నుంచే పరిగెత్తి పారిపోయాడు పక్క రాజ్యానికి రిపా గు అన్నం లేదు నీళ్లు లేవు ఒగరుస్తూ ఒంటి నిండా చెమటలు పట్టుకుని ఈశ్వర నీకు జరిగినటువంటి అపరాధం నా శరీరము పొందేటటువంటి ఖేదంతో పోవాలని మీ వంపు దిద్దడం కాదు మీ వంపు దిద్దడానికి మీకు ఇనత గొలుసు లేచి లాగినప్పుడు మీ కంఠం నొక్కుని ఉంటుంది ఆ శిక్ష నేను అనుభవిస్తానని ఒక గొలుసు తన మెడలో ఉన్నటువంటి గొలుసుని శివలింగపు ఒంపుసి గట్టిగా లాగాడు తన కంఠం ఒరిసిపోయితే తన కంఠం తెగలేదు శివలింగం వంపు ఇలా పైకి లేదు ఆ ఒంపు దిద్దినటువంటి వాడు బుగ్గిల నాయక శివపురాణం చెప్పుకుంటూ నాయనార్ల చరిత్రని అనుసంధానం చేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో నాయనార్ల గురించి వింటే పార్వతీ సహితుడైనటువంటి ఆ పరమశివుడు పొంగిపోయి పరవశించిపోతాడు